ఇప్పుడు మనం పెద్ద చెరువు గట్టుకెళ్తున్నాం అనమాట. అక్కడ చేపలు పడుతున్నారంట, చూసేసి వద్దాం. మా నాన్నగారు కూడా అక్కడే ఉన్నారనమాట. చూసారా ఇవి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అటు ఇటు చుట్టూ చెట్లు, మధ్యలో రూట్ ఉందన్నమాట. బాగుంది కదా. ఈ రూట్ నుంచి ఇలా కొంచెం ముందుకెళ్తే పెద్ద చెరువు వస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు మేడివాడ పెద్ద చెరువు. అక్కడ చేపలు పడుతున్నారు, చూసేద్దాం వెళ్ళి. ఆ మామిడి చెట్టు చూసారా, అసలు ఆకులు తక్కువ, చెట్టు చిన్నది, కానీ చెట్టు నిండా కాయలే. రండి చూద్దాం. చూసారా, ఆకుల కన్నా కాయలే ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా బాగా కాసింది చెట్టు. దగ్గరికి వెళ్ళేలోపు మంచి మంచి వింతలన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ, చూసుకొని వెళ్ళిపోవడమే. ఇగో ఈ చెట్లు చూసారా, జీడి చెట్లు, అదే కాజు చెట్లు అన్నమాట. అవిగో, అంటే ఇప్పుడు కాజు కాపు అయిపోతే అయిపోయింది, జీడిపళ్ళు కాపు అయిపోయింది, ఇప్పుడు కొంచెం ఖాళీ అయిపోయి. ఎక్కడైనా ఒకటి ఉంటే చూద్దాం రండి. ఎప్పుడైనా మీరు చూసి ఉండకపోతే చూడండి. ఇవే జీడి చెట్లు. చూసారా, జీడి గింజ, కాజు, ఇది ఒకటే కనిపిస్తుంది. చెట్టు అంతా ఖాళీ అయిపోయింది. ఆ పైన ఎక్కడో చిన్న చిన్న పింజులు ఉన్నాయి. అదిగో జీడి చెట్టు, మనం జీడి చెట్టు కింద నడుచుకొని పోతున్నాం అనమాట. ఈ రూట్ చూసారా, ఒకే మనిషి నడ్డానికి ఉందన్నమాట రూట్. ఈ రూట్ నుంచి తిన్నగా ఇంకొంచెం ముందుకెళ్ళిపోతే చెరువు వచ్చేస్తుంది. ఇదిగో చూసారా, చెరువుగట్టుకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం ఈ కాలువ దాటుకొని అటువైపు వెళ్తే అక్కడ ఆ కనిపించేది చెరువుగట్టు, అవతల చెరువు ఉందన్నమాట. ఇప్పుడు మనం సాహసం చేయాలన్నమాట. అదిగో ఆ గట్టు దాటుకొని అవతలకి వెళ్ళాలి. రండి మెల్లగా నడుచుకొని కాలువ దాటుకొని వెళ్ళిపోదాం. ఆ సన్నగా ఉండే గోడపై నుంచి నడుచుకొని వెళ్ళిపోవాలి. పదండి వెళ్ళిపోదాం. అలా దాటడానికి కొంచెం టెన్షన్ వస్తుంది. అయినా సరే వెళ్ళిపోదాం. వాటర్లో పడితే పాములు ఉన్నాయో పురుగులు ఉన్నాయో ఏమో తెలియదు. నాకైతే టెన్షన్ వస్తుంది, ఎలా చాలా టెన్షన్గా ఉంది. ఏమైతుంది ఏంది, నడుచుకొని వెళ్ళిపోతాను. అటు ఇటు కానీ తేడా వచ్చిందంటే నడిచేటప్పుడు మూతిపళ్ళు రాలిపోతే అమ్మయ్య ఎలాగోలా దాచుకొని వచ్చేసాను. ఇక ముందుకు వెళ్ళిపోదాం రండి. అమ్మయ్య వచ్చేసాము. అదిగో మా ఊరు పెద్ద చెరువు అనమాట. ఇదే మేడివాడ పెద్ద చెరువు. చూసారా ఎంత విశాలంగా ఉందో. అక్కడ మా నాన్న వాళ్ళు చేపలు పడుతున్నారు, వెళ్ళి చూద్దాం రండి. ఇగో చెరువు గట్టుకైతే వచ్చేసాం కదా, చూసారా ఎంత బాగుందో లొకేషన్. చుట్టూ కొండలే ఉంటాయి, మధ్యలో చెరువు. అదిగో పెద్ద చెరువు, అక్కడ చేపలు పడుతున్నారు చూసారా. అదిగో మా నాన్న కూడా వాళ్ళతో పాటే ఉన్నారు.
ఇది చెరువు గట్టు. చెరువు సాధారణంగా ఎంతో ఇదైతేనే కానీ ఆరదనమాట. మ్యాక్సిమం ఎప్పుడు వాటర్ ఉండనే ఉంటుంది. ఈ చెరువు ద్వారా వచ్చే వాటర్తోనే మా నాన్న వాళ్ళు వైపు అందరూ కూడా, అంటే మేడివాడలో చాలా వరకు వ్యవసాయం పండుతుంది అనమాట. చూసారు ఎంత పెద్ద చెరువు ఉందో. ఇటువైపు చెరువు ఉంది కదా, ఈ చెరువుకి ఇటువైపు ఇవన్నీ కిందంతా ఇవంతా పొలాలు అనమాట. ఈ పొలాలన్నీ పండుతాయి. ఇక్కడ చూసారా మా నాన్న వాళ్ళు చేపలు పడుతున్నారు అనమాట. అంటే మా నాన్నకి ఈ చెరువులో మెంబర్షిప్ ఉంది, అందువలన ఇక్కడ చేపలు పట్టిన ప్రతిసారి మా నాన్న కూడా వస్తారు. అలాగే మా నాన్న కూడా ఈ చెరువు చేపల్లో వాటా ఇస్తారనమాట. చెరువు కానీ నిండితే సముద్రంలాగా అనిపిస్తుంది. చాలా పెద్దదన్నమాట చెరువు. చెరువు విస్తీర్ణం మొత్తం 35 ఎకరాలు ఉంటుంది. ఇటు నుంచి అటు వెళ్తే అక్కడ పడుతున్నారు కదా, అక్కడ ఏమున్నాయనేది చూద్దాం రండి. చెరువు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి అక్కడ ఏమేమి చేపలు పడ్డాయో అన్నీ చూసుకొని వచ్చేద్దాం. దగ్గరికి వచ్చేసాము, వెళ్ళి చూద్దాం రండి. జనాలు చూసారు కదా, వాళ్ళు వచ్చేసి ఇక్కడ చేపలు పట్టిన వెంటనే కొనుక్కెళ్ళడానికి వచ్చి అక్కడ రెడీగా కూర్చున్నారనమాట, ఫ్రెష్గా తీసుకెళ్దామని చెప్పేసి. వాళ్ళందరూ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ చేపల కోసం వచ్చిన వాళ్ళే.
చూసారా చెరువులో చేపలు ఎంత బాగా పడుతున్నారో. మొత్తం చెరువు అంతా వలేసి పట్టిన చేపలన్నీ ఒక వారకి ఒడ్డుకు తెచ్చేసి ఒడ్డున అందరూ కలిసి వలంతా చిక్కులు పడిపోతూ ఉంటే అది విప్పుతూ పెద్ద చేపలన్నీ ఒక పెద్ద పెద్ద గోను సంచుల్లో వేసేసి అలాగే చిన్న చిన్న చేపలన్నీ వేరు చేసి తీస్తున్నారనమాట. ఇక ఇక్కడ నించున్నారు కదా వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్నమాట, నా బాల్య స్నేహితులు. వీళ్ళు కూడా చేపలు కొనుక్కోవడానికి అయితే చెరువుకు వచ్చారు. అదిగో చూసారు కదా, మొత్తం అన్ని చిన్నవి పెద్దవి వేరు చేసేసారు. చిన్న చేపలన్నీ కూడా మళ్ళీ చెరువులోకి అయితే విసిరేస్తున్నారు, ఎందుకంటే నెక్స్ట్ టైం పట్టినప్పుడు అప్పుడు అవి పెద్దవి అవుతాయి కదా, అందుకని చెప్పేసి పెద్దవన్నీ గోను సంచులకి అయితే ఎత్తేసారు. ఇప్పుడు వీటిని ఒడ్డుకైతే అందరూ కలిపి చేరుస్తారు. అందాక అన్ని పట్టే వరకు పెద్ద చేపలు చచ్చిపోకుండా నీటి మధ్యలో మూట కట్టి పెడతారనమాట. అవైతే పెట్టేశారు. అదిగో చిన్న చేపలన్నీ మళ్ళీ ఇంకేమైనా ఉంటే వేరి చెరువులోకి అయితే వేసేస్తున్నారు.
అదిగో అక్కడ మా పెద్దని కనిపిస్తున్నాడు కదా, మా పెద్దని నేను మా నాన్న వాటా తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు ఒడ్డున చిన్న చిన్న చేపలు అన్ని బతికే ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని కూడా ఒక్కొక్కటి ఏరి చెరువులో అయితే వేసేస్తున్నారు. నేను కూడా ఒకటి వేద్దామని చెప్పేసి తీసాను. ఇదిగో ఈ చేప పేరేంటో నాకు తెలియదు కానీ నేనైతే దీన్ని చెరువులో వేద్దామని అయితే తీసాను. ఇక లేట్ ఎందుకని చెప్పేసి ఇదైతే బతికే ఉంది, ఇంక వెంటనే చెరువులో వేసేసాను. వెయ్యగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. చేపలు పట్టడం అయితే అయిపోయింది. ఇక పట్టిన చేపలు ఒడ్డుకి తెచ్చేస్తారనమాట. ఆల్రెడీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చేపలు తినేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారు. ఇక తెచ్చేస్తే కేజీల లెక్కన అమ్ముతారనమాట. ముందైతే వాటాదారులు ఎవరైతే ఉన్నారో ఈ చెరువులో చేపలు పెంచిన వాటాదారులు వాళ్ళందరికీ ఇన్నిన్ని కేజీలు చెప్పిన ఇచ్చేస్తారనమాట. ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి అన్నీ కూడా కేజీల లెక్కన ఎన్ని కావాలంటే అన్ని అమ్ముతారనమాట. ఇదిగో చూసారు కదా, కొనుక్కునే వాళ్ళందరూ బ్యాగులు తెచ్చుకొని రెడీగా ఉన్నారు. వచ్చిన వెంటనే ఫ్రెష్గా తీసుకెళ్ళిపోదాం అని చెప్పేసి. వాళ్ళు పట్టిన చేపలు చెరువు మధ్యలో చచ్చిపోకుండా పెట్టారు కదా, వాటిని అదిగో తీసుకొస్తున్నారు, కనిపిస్తుంది కదా అక్కడ. ఎప్పుడెప్పుడు ఒడ్డుకు తెస్తారా, ఎప్పుడెప్పుడు చేపలు కొనుక్కుందామా అని చాలా ఆతృతగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఆ లాస్ట్లో పట్టిన తర్వాత తీసుకొస్తా ఉంటే అమ్మయ్య అయిపోయిందిరా పట్టడం, ఇంక కొనేసుకోవచ్చు అనే ఆనందం అయితే అక్కడ వాళ్ళందరిలో కనిపించింది. నాకు వాళ్ళ మొహాలలో ఆనందం చూసి నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అదిగో చూసారా చేపలు పట్టినవన్నీ అక్కడ ఒక కాటా కూడా తీసుకొచ్చి పెట్టారు రెడీగా, అక్కడ తెచ్చి పెట్టారు కదా. ఇక్కడ నుంచి ఇంకా ఎవరికైనా కావాలనేది తీసేసుకుంటారు. తెచ్చిన చేపలన్నీ ఏ విధంగా కాటా వేస్తారో మనం కూడా చూద్దామా రండి. ఇదిగో చూసారా అక్కడ కింద కాటా ఉందన్నమాట. ఆ కాటా మీద ఒక బాస్కెట్ పెట్టారు. ఆ బాస్కెట్లో ఎవరికి ఎన్ని కావాలి అనేది తూసేసి ఇస్తున్నారనమాట. అదిగో కింద కాటా కనిపిస్తుంది కదా. ఈ చెరువు గట్టున ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు నీడకి ఆ జనాలు ఆ చేపలు అందరూ వచ్చేసిన తర్వాత ఆ చెట్టు నీడలోనే ఎవరికి ఎన్ని కావాలనేది ఇస్తున్నారనమాట. నిజంగా ఈ చెట్టు ఇక్కడ హైలైట్ అనుకోవాలి. ఏదో సినిమా లొకేషన్లోని చెరువు చెరువు గట్టున చెట్టు అన్నట్టు భలే అందంగా కనిపిస్తుంది. చూసారు ఇక్కడ నుండి చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక మా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా ఇందాక, వాళ్ళు కూడా చేపలు వాళ్ళకి కావాల్సినన్ని తీసుకున్నారనమాట. ఇక మా అన్నయ్య నేను కూడా మాకు కావాల్సిన చేపలు తీసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. మరి మేము చేపలు ఎన్ని తీసుకున్నాం ఏంటి అనేది ఇంటికి వెళ్ళాక చూసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోదామని బయలుదేరిపోయాము. విపరీతంగా ఎండగాసేస్తుంది అసలు. చెరువు గట్టు అని కాదు కానీ ఆ వాటర్లో ఉన్న వాళ్ళకి చల్లగా ఉంటదేమో కానీ గట్టు మీద ఉన్న వాళ్ళకి మాత్రం కాలిపోతుంది. ఎలాగోలాగా చేపలు తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇగో ఈ చేపలు అయితే మేము తీసుకున్నాం అనమాట. తీసుకొని రాగానే మా పిల్లలు అందులో ఎక్కడో చిన్న పిల్లలు రెండు ఇరుక్కుపోతే వాటితో చాలాసేపు ఆడుకొని ఉండిపోయారు. ఈ చేపను చూసారా ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్దదిగా ఉంది. దీంతో పులుసు పెట్టుకున్నా, ఫ్రై చేసుకున్నా, కర్రీ చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఈ రోజు పండగే పండగ. ఓకే, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.